హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కాజు మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: 200 గ్రాములు మష్రూమ్స్, ఒక 20 నుంచి 30 జీడిపప్పు, 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి, 3 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసినవి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసినవి, 4 లవంగాలు, 2 యాలకులు, చిన్న చెక్క, సాజీరా, జీడిపప్పు, అలాగే ఒక 10 నుంచి 15 మిరియాలు తీసుకోండి. ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు, బటర్ 2 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టమాటాలు వేసుకోండి. అందులోనే లవంగా, చెక్క, జీడిపప్పు, సాజీరా అన్నీ వేసి ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు బాగా ఫ్రై అయిన తర్వాత మష్రూమ్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. మష్రూమ్స్ నుంచి మనకి చాలా వాటర్ వస్తుందండి, బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు వేసుకోండి. ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ఉప్పు ఇంకా పసుపు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
మనకి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కారం ఇంకా ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కారం ఇంకా ధనియాల పొడి పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని మీ కూరకి తగ్గట్టుగా కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు అందులోనే కొత్తిమీర ఇంకా బటర్ వేసుకొని కర్రీ బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి. కర్రీ బాగా ఉడికి దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ కర్రీ అనేది మనకి రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి, బిర్యానీలోకి, అలాగే చపాతీలోకి లేదా వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో కానీ, రోటీస్తో కానీ, ఫ్లేవర్డ్ రైస్తో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కాజు కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.